ఆ హామీలు అలానే మీ నోటి ద్వారా వచ్చిన హామీలు దాదాపు ఎనభై శాతం మీరు తప్పారు. కేవలం పెన్షన్ని ఒకటేసారి వెయ్యి రూపాయలు చేస్తారని చెప్పి అది ఏదో రెండు వందల యాభై రెండు వందల యాభై చేసుకుంటూ ఐదేళ్ళు మీరు చేశారు. అది తప్ప మీరు అసలు ఏమని చేశారు? రాష్ట్రంలో ఎక్కడన్నా అభివృద్ధి పనులు ఉన్నాయా? ఇవన్నీ మీరు మనస్సాక్షితో మాట్లాడాలి అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారికి హితవు పలుకుతున్నాను. నేను అడుగుతున్నా, మీరు ఇది కాకుండా ఏం చేశారు గత వందేళ్లలో? సూటిగా నేను సవాల్ చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి, మీరు గత ప్రభుత్వంలో వంద రోజుల్లో మీరు రెండు వందల యాభై పెన్షన్ పెంచడం మినహా ఇంకేం చేయగలిగారు? దాన్ని దాన్ని మీకు చెప్పడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మేము ఇవాళ ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఇది కేవలం డైవర్షన్ అని చెప్పి చెప్తున్నారు. రెండోది, ఇవాళ మనం చూస్తున్నాము తిరుపతి ఇది కేవలము మన రాష్ట్ర సంబంధించింది కాదు, దేశ విదేశాల్లో దీ మన భక్తులు ఎక్కడి నుంచో వస్తుంటారు. గత ఐదేళ్ళుగా మేము వాపోతూనే ఉన్నాము, లడ్డు క్వాలిటీ సరిగ్గా లేదు, భోజనాలు అక్కడ అన్న అన్నప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అన్నప్రసాదాలు సరిగ్గా నిర్వహించట్లేదు, క్వాలిటీ బాగా తగ్గిపోయింది, ప్రజలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎంతో డివోషనల్గా మనం అందరం వెళ్తాం. మనకి ఆంధ్ర రాష్ట్రానికి మనకి ఎమోషన్, ఇప్పుడు మనకి మన మన రాష్ట్రంలో తిరుపతి ఉండడం మన అందరి ఆంధ్రలో ఒక ఒక మనకు ఒక ఒక ఏమంటారు మనకు ఒక గొప్పతనం. ఇలాంటి గొప్ప గుడి మన దగ్గర ఉంటే ఆ గుడిలో గతంలో మనము నందిని ఫుడ్స్, మనకి గీ ఎక్కడ ఎక్కువ కౌగి ఎక్కువ ప్రొడ్యూస్ ఉంటుందంటే కర్ణాటక అలానే పంజాబ్లో ఎక్కువగా ఉంటుంది. అక్కడే ఎక్కువగా మనకి ఆవును ఆవు నెయ్యి వస్తుంది. సో గతంలో మనము నందిని ఫుడ్స్ ద్వారా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కూడా మనము నాలుగు వందల యాభై రూపాయల కిలోని మనం ఆ రోజున నందిని ఫుడ్స్కి ఇస్తే వాళ్ళు నాణ్యమైన క్వాలిటీ ఇచ్చేవాళ్ళు. వీళ్ళు ఏం చేశారంటే ఎప్పుడైనా కానీ మనం చూడండి, ఇప్పుడు ఇన్ఫ్లేషన్ చాలా పెరిగిపోతుంది, రోజు రోజుకి వస్తువు రేట్లన్నీ పెరిగిపోతున్నాయి, నెయ్యి కూడా పెరిగిపోయింది. గతంలో రెండు వందలు మూడు వందలు ఉన్న నెయ్యి ఇవాళ వెయ్యి రూపాయల దాకా కూడా ఎనిమిది వందలు, మనం బయట ఓపెన్ మార్కెట్లో కొనాలంటే ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు నెయ్యి పడుతుంది. అలాంటిది మీరు ఎప్పుడు లేని విధంగా తిరుపతి లడ్డుకి వాడే నెయ్యి నాలుగు వందల యాభై రూపాయలకి కాంట్రాక్ట్ అయి ఉంటే వీళ్ళు ఏం చేశారంటే తమిళనాడు తమిళనాడుతో ఒక నాలుగు సంస్థలు నాలుగు ఏజెన్సీతో ఒప్పందం జరుపుకొని నాలుగు వందల యాభై రూపాయలు ఉన్న నెయ్యిని మూడు వందల నలభై రూపాయలకి కొనుగోలు చేసి దీంట్లో మళ్ళీ కమిషన్స్ పొందుతూ ఇవాళ ఆ గతంలో ఏదైతే లడ్డు అక్రమాల్లో ఏదైతే విక్రయాలు జరుగుతున్నాయో అవి శాంపుల్కి పంపిస్తే ఎన్డీడీపీకి పంపిస్తే వాళ్ళు ఎన్డీడీబీ ఒక కేంద్ర సంస్థ దానికి పంపిస్తే వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, ల్యాబ్ రిపోర్టు. దీంట్లో ఫిష్ ఆయిల్, అలానే బీఫ్కు సంబంధించిన కొవ్వు, అలానే పందికి సంబంధించిన కొవ్వుని కలిపి విక్రయాలు చేస్తున్నారు. ఎస్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో S values one zero two ఉండాలి, వన్ జీరో టూ కన్నా ఎక్కువగా వన్ ఫోర్టీన్ అలా వస్తున్నాయి ఇలాంటి ఎస్ వాల్యూస్. ఇవి కేవలం ఇలాంటి ప్రోడక్ట్స్ యానిమల్ ఫ్యాట్ ప్రోడక్ట్స్ కలిపితేనే ఇలాంటి ఎస్ వాల్యూస్ వస్తాయని చెప్పి అక్కడ సంస్థ ల్యాబ్ రిపోర్ట్ని క్లియర్గా ఇవ్వడం జరిగింది. అసలు మీకు ల్యాబ్ రిపోర్ట్ చదివారా లేదా నాకు అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు.